హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. Welcome back to our channel JOY'S TRENDS vlogs. నేను మీ శోభానండి. ఈరోజు మన video collection hand stock collection అండి. అండ్ అంటే మనకి ఆల్రెడీ తెలిసిన సబ్స్క్రైబర్, వన్ ఆఫ్ the మన సబ్స్క్రైబర్ అనమాట. స్టార్టింగ్లో వీరితో మనకి జర్నీ ఉండే, మధ్యలో వీరు ఓన్గా యూట్యూబ్ ఛానల్ స్టార్ట్ చేసుకొని అండ్ వీరి కలెక్షన్ని వీరే ఓన్గా రన్ చేసుకుంటూ ఉన్నారు. మళ్ళీ తిరిగి మన దగ్గరికి ఇన్ని రోజుల తర్వాత జర్నీ అనేది కంటిన్యూగా చేయాలని చెప్పేసి వీడియోస్ అనేది స్టార్ట్ చేశామన్నమాట. రియల్లీ చాలా మంచి జెన్యూన్ సబ్స్క్రైబర్ అండి. అలానే కలెక్షన్ కూడా స్టార్టింగ్ మనం పెట్టే వీడియోస్ ద్వారానే కలెక్షన్ అనేది తీసుకొని చక్కగా మంచి, అంటే ఏంటంటే లిమిట్ లిమిట్ లాభాలు పెట్టుకున్నారు. చాలా చక్కగా సక్సెస్ఫుల్గా వెళ్ళారనమాట. అండ్ ఈరోజు కూడా అంతే అండి, మంచి కలెక్షన్ షేర్ చేస్తున్నాము. అండ్ సింగిల్ సారీ కూడా కొరియర్ ఆప్షన్ ఫెసిలిటీ ఉంటుంది అండ్ ఫ్రీ షిప్పింగ్ అయితే ఉంటుంది. అండ్ స్టార్టింగ్లోనే కొన్ని విషయాలు అయితే చెప్పేస్తానండి. జెన్యూన్ అయినా మేము మనీ వేయచ్చా డౌట్ అని అడుగుతూ ఉంటారు కదా. సో నిజం చెప్తున్నాను, కంప్లీట్ జెన్యూన్. మీరు మనీ వేయచ్చు, మీకు శారీ రిసీవ్ అయ్యేంత వరకు మీతో టచ్లో ఉంటారు. నేనైతే వీరికైతే ఫుల్ సపోర్టు అండ్ గ్యారంటీ కూడా ఇస్తాను అనమాట. ఇదైతే మీరైతే ట్రస్ట్ చేయండి. అండ్ నెక్స్ట్ వచ్చేసరికి మంచి క్రీమ్ కలర్కి మనకి మంచి cherry red and temple border, అన్నీ కూడా ఆల్మోస్ట్ మనకి ఫ్యాన్సీ పట్టు లైట్ వెయిట్ అయితే ఉంటాయి. Three forty nine all over India free shipping ఉందండి. ఇండియన్ పోస్ట్ ద్వారా మీకైతే కొరియర్స్ అనేది ఇస్తారనమాట, గమనించండి. అండ్ నెక్స్ట్ వచ్చేసరికి మనకి పింక్ అండ్ బ్లూ అండ్ మనకి పళ్ళు చూసారు కదా, ప్రతిసారికి పళ్ళు బ్లౌజ్ అనేది అవైలబిలిటీలో ఉంటాయి. మీకు ఎవరికైనా ఏదైనా డౌట్ ఉన్నా కూడా మీరైతే కాంటాక్ట్ అవ్వండి. అండ్ క్లియర్గా మీకు పళ్ళు బ్లౌజ్ అనేది మాత్రం చూపిస్తాము. ఎల్లో విత్ మనకి పింక్ టజిల్స్ ఉన్న వైపు మనకంతా కూడా పళ్ళు అనమాట. సో కాంబినేషన్ అయితే చాలా బాగుంది. అండ్ బార్డర్ అంతా కూడా మనకి జెరీ బార్డర్ అయితే వచ్చింది. ఎల్లో విత్ మనకి maroon red, lemon yellow and అంతా కూడా చెక్స్ ప్యాటర్న్ అనమాట. రియల్లీ నైస్ అండి. నెక్స్ట్ వచ్చేసరికి ఆనియన్ షేడ్కి మనకి మెరూన్ రెడ్ కాంబినేషను అండ్ మనకి అంతా కూడా లైట్ వెయిట్ ఫ్యాన్సీ టిష్యూ అయితే వస్తుంది. బార్డర్ అనేది మనకి మెరూన్ అనమాట. పళ్ళు అండ్ బ్లౌజ్ అయితే చూడండి. And blouse and really nice అండి. అండ్ కలర్ కాంబినేషన్ కూడా చాలా బాగుంది. మంచి అంటే డిఫరెంట్ లుక్లో ఉండే కలర్ కాంబినేషన్ అనమాట. సో వీడియోని మాత్రం ఎవరు స్కిప్ చేయొద్దు అండ్ లైక్ కూడా యాడ్ చేయండి. గమనించండి, మన వీడియోసే పెడుతూ ఉంటాం కదా, మనమే హోల్సేల్ ప్రైజెస్ చెప్తూ ఉంటాం కదా, అండ్ మీ అందరికీ ఐడియా ఉండే ఉంటుంది. అండ్ కానీ వీరు పెట్టుకున్న ప్రైస్ మళ్ళీ ఫ్రీ షిప్పింగ్ ఇవ్వడం ఎంత టఫ్ అనేది మీరు గమనించండి. మంచి బచ్చల పండుకి మనకి డార్క్ రామా గ్రీను అండ్ మనకి డబుల్ బార్డర్, రామా గ్రీన్ బార్డర్ ఒకటి, చెక్స్ బార్డర్ ఒకటి అనమాట. ఎల్లో పింక్ ఇంకా యాజ్ యూజువల్ ఇది మనకి వచ్చేసరికి ఏంటనేది మీకు తెలుసు, ఎవర్ గ్రీన్ అనమాట. పళ్ళు బ్లౌజ్ కిందంతా కూడా పింక్ బార్డరు, రియల్లీ నైస్ అండి. అండ్ ఇంక ఈ కాంబినేషను ఎక్స్ట్రానరీగా ఉంటుంది, తీసుకోండి అని చెప్పటం కూడా నిజంగా చెప్పాలంటే అంత కన్విన్స్ కూడా అవసరం లేదు. ఎందుకంటే ఎల్లో పింక్ కాంబినేషన్ అందరు ఇష్టపడుతూ ఉంటారు. ఎవర్ గ్రీన్ ఒకటి ఉండాలనుకుంటారు కదా. నెక్స్ట్ బచ్చల పండు, అలానే మనకి వచ్చేసరికి dark pink colour combination, green blouse అనమాట. సో పళ్ళు అండ్ బ్లౌజ్ చూడండి ఎంత బాగుందో, రియల్లీ రియల్లీ నైస్ అండి. And three forty nine rupees పడుతుంది. All over India free shipping ఉందండి. ఆ ప్లేస్ ఈ ప్లేస్ అని మనం చెప్పట్లేదు, ఎక్కడికైనా ఫ్రీ షిప్పింగ్ ఇస్తాం, గమనించండి. వీరికి ఓన్ ఛా ఓన్ ఛానల్ ఉందని చెప్పాను కదా, ఓన్ ఛానల్ కూడా మీకు ఈ అంటే ఈ నేమ్ మీదే వస్తుందన్నమాట, అమేయ ఉమెన్ కలెక్షన్ అని. అండ్ మీరు ఓన్ ఛానల్ని కూడా సబ్స్క్రైబ్ చేసుకోవచ్చు. అలానే వారి దానిలో కూడా మీకు వచ్చరికి షార్ట్స్ అప్లోడ్ చేస్తూ ఉంటారు, వీడియోస్ అప్లోడ్ చేస్తూ ఉంటారనమాట. అండ్ నెక్స్ట్ వచ్చేసరికి మంచి క్రీమ్ కలర్కి silver border, really really nice అండి. గోల్డ్కి మనకి సిల్వర్ బార్డర్ అనమాట. పళ్ళు అండ్ బ్లౌజ్ కూడా చూడండి, చాలా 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 బాగుందండి. ఈ కాంబినేషన్ బాగుందండి, ఎందుకంటే మనకి వచ్చేసరికి లైట్ ఆరెంజ్కి మనకి మ్యాంగో ఎల్లో బార్డరు, రియల్లీ చాలా న్యూ కాంబినేషన్, చాలా చాలా బాగుందనమాట. కొన్ని కాంబినేషన్స్ అయితే చాలా బాగున్నాయి, అసలు మిస్ కావద్దండి. అంటే రెగ్యులర్ కావాలనుకున్న వాళ్ళకి రెగ్యులర్ కాంబినేషన్స్ ఉన్నాయి, అలానే కొంచెం డిఫరెంట్గా ట్రై చేద్దాం అనుకునే వాళ్ళకి డిఫరెంట్ కాంబినేషన్స్ ఉన్నాయన్నమాట. మంచి గులాం పింక్కి డార్క్ రాణి పింక్ వచ్చిందండి. ఇది కూడా సూపర్గా ఉంది. Just three forty nine. వీడియోలో ఇంకో ప్రైస్ పెట్టలేదండి, ఇది ఒక ప్రైస్తోనే వీడియో అంతా రన్ చేస్తున్నాం అండ్ ఫ్రీ షిప్పింగ్తో రన్ చేస్తున్నాం. అది కూడా సింగిల్ సారీ ఫ్రీ షిప్పింగ్తో రన్ రన్ చేస్తున్నాం, గమనించండి. ఓ black yellow and red colour combination పళ్ళు, అసలు ఈ కాంబినేషన్ అయితే సూపర్ ఉంటుందండి. ఆల్మోస్ట్ హాఫ్ అండ్ హాఫ్ అనమాట, చాలా బాగుంది. అండ్ పళ్ళు బ్లౌజ్ అన్నీ కూడా మీకు అవైల ప్రతిసారికి పళ్ళు అండ్ బ్లౌజ్ రెండు అవైలబిలిటీలో ఉంటాయి, గమనించండి. మీరు చేయాల్సిందల్లా ఒకటే ఒకటే అండి, వీడియోని అయితే స్కిప్ చేయకండి. డిజైన్స్ అన్నీ షేర్ చేస్తున్నాను, డిజైన్స్ అన్నీ చిన్నగానే షూట్ చేసాము, అంటే బార్డర్ కానీ సారీ కానీ పళ్ళు కానీ బ్లౌజ్ కానీ, కానీ హౌస్ విజిటింగ్ అయితే లేదు, గమనించండి. అండ్ నెక్స్ట్ వచ్చేసరికి ఇది కూడా మనకి డార్క్ గ్రీన్ గ్రీను అరిటాకు గ్రీను, బార్డర్ వచ్చేసరికి సీ గ్రీన్ కాంబినేషను, చిన్న చిన్న కలంకారీ ఫ్లవర్స్ ఆల్ ఓవర్ మనకి వచ్చేసరికి క్లోజ్డ్గా అంటే దగ్గర దగ్గరగా ఉన్నాయన్నమాట. నెక్స్ట్ వచ్చేసరికి బచ్చలపండు షేడు ఎల్లో అండ్ మనకి వచ్చేసరికి ఎల్లో అలానే చిలకపచ్చ కాంబినేషను. అసలు సాఫ్ట్ మెటీరియల్ అండి, లైట్ వెయిట్. అండ్ ఈ కలెక్షన్ మాత్రం రియల్లీ వీరు ఎంత లో మార్జిన్ పెట్టారనేది నాకు తెలుసు, ఎందుకంటే వీరు కలెక్షన్ తీసుకున్నది ఎక్కడ ఎక్కడి నుంచి తీసుకున్నారనేది, ఎంత లో మార్జిన్ పెట్టుకున్నారు, వీరికి ఎంత పడింది అంతా తెలుసు అనమాట. రియల్లీ అండి మంచి కలెక్షను. That ఫ్రీ షిప్పింగ్ పెట్టడం వచ్చేసరికి వీరు అసలు లెస్ మార్జిన్ పెట్టుకున్నారు. ఈ మాటల్లో చెప్పాలంటే ఇది ఒక్కటే అండి, లెస్ మార్జిన్స్ లెస్ మార్జిన్స్ అనేది పెట్టుకున్నారు. ఎందుకంటే కొత్త సబ్స్క్రైబ్ కొత్త కస్టమర్స్, సబ్స్క్రైబర్స్ కాదు మెయిన్, కస్టమర్స్ కావాలి అండ్ బిజినెస్లో నిలబడాలి అన్న ఒక కాన్సెప్ట్ అనమాట. మంచి కాంబినేషన్ అండి, ఇది కూడా సూపర్ మంచి కాంబినేషన్. అండ్ మనకి వచ్చరికి మంచి mehndi green golden yellow colour అనమాట, చాలా బాగుంది. అండ్ నెక్స్ట్ కలర్ కాంబినేషన్ చూద్దాం. ఈలో పళ్ళు బ్లౌజ్ కూడా ఒక లుక్ అయితే వేసేయండి. యూట్యూబ్ ఛానల్ లింక్ ఉందండి, యూట్యూబ్ ఛానల్ రన్ చేస్తూ ఉంటారు, ఓన్ కలెక్షన్ ఓను వీరంతకు వీరే మెయింటైన్ చేస్తూ ఉంటారనమాట. నెక్స్ట్ వన్ వచ్చేసరికి బ్లూ విత్ మనకి వచ్చేసరికి గోల్డెన్ ఎల్లో కలర్ కాంబినేషన్, చాలా బాగుంది. అండ్ పళ్ళు సో చూసారు కదా బార్డర్ ఎంత బాగుందో సారీ అనేది, just three forty nine rupees మాత్రమే. అండ్ నెక్స్ట్ వన్ వచ్చేసరికి మనకి వచ్చేసరికి వెరీ డార్క్ సీ గ్రీన్కి మనకి చిన్న చెక్స్తో అంతా కూడా మనకి ఆల్ ఓవర్ వచ్చేసింది. రియల్లీ నైస్ అండి. పళ్ళు అండ్ బ్లౌజ్ చూడండి. అండ్ ఇన్ ఈ చెక్స్లోనే మనకి కలర్స్ ఉన్నాయి. Yellow mustard combination and tomato red combination, అలానే సీ గ్రీన్ కాంబినేషన్ అనమాట. త్రీ కాంబినేషన్స్ అయితే అవైలబిలిటీలో ఉన్నాయి. And one more beautiful design అండి.
సో నెక్స్ట్ వన్ వచ్చేసరికి మంచి ఐస్ బ్లూ కలర్కి మనకి రాయల్ బ్లూ షేడ్ అండి. రియల్లీ నైస్ ఈ కాంబినేషన్ కూడా. అంతా కూడా ఫ్లవర్ ప్యాటర్న్ వచ్చిందనమాట. పళ్ళు అండ్ బ్లౌజ్ కూడా ఒక లుక్ వేసేసి ఒక లుక్ అయితే వేసేయండి. Just three forty nine rupees మాత్రమే. అండ్ హౌస్ వైఫ్స్కి ఈ వీడియో ద్వారా కన్వే చేసే మెసేజ్ ఒకటే అండి. ఎవరైనా సిస్టర్ మేము చాలా జెన్యున్గా ఉంటాము, ప్రైజెస్ అండ్ అంటే ప్రైజెస్ తీసుకున్న దానికి లిమిట్ మార్జిన్తో చేస్తాము, సపోర్ట్ ఇచ్చి కొద్దిగా మీ ఛానల్లో ప్రమోట్ చేయమంటే కొంచెం అమౌంట్ విషయంలో చూసి తీసుకుంటాను, అలానే ప్రమోషన్ కూడా ఇస్తాను. కానీ మీరు చేయాల్సింది ఏంటంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ కస్టమర్తో జెన్యున్గా వారి సారీ వారి పార్సల్ వారి దగ్గరికి వెళ్ళేంత వరకు ఉంటానని అన్ని గ్యారంటీగా ఉంటే మాత్రం నేను కంపల్సరీగా అయితే మీకు చాలామంది అడుగుతున్నారు, మేము ఇట్లా స్టార్ట్ చేద్దాం అనుకుంటున్నాము, సపోర్ట్ ఇస్తారా, మేము ఇలా చేయాలనుకుంటున్నాం, మాకు కూడా కొద్దిగా సపోర్ట్ ఇవ్వండి, లేకపోతే ఇలా చేయాలనుకుంటున్నాం, మీరు ఏదైనా సజెషన్ ఇలా అడుగుతున్నారండి. ఎవ్రీ వన్ కస్టమర్కి మనం చెప్పలేకపోతున్నాం. అంటే మనకి యూట్యూబ్ కామెంట్స్లో వస్తున్నాయి, కొంచెం వీడియోస్ వల్ల ఒక్కోసారి రిప్లై ఇచ్చినా ఇవ్వకపోయినా కొంచెం ఈ వీడియో ద్వారా అయితే వినండి. హౌస్ వైఫ్స్ అందరికీ సపోర్ట్ అయితే ఇస్తాము, రియల్లీ ఖచ్చితంగా సపోర్ట్ ఇస్తామండి. అండ్ కానీ అయితే మీరు జెన్యూన్ ఉంటారని ఒక అష్యూరెన్స్ అనేది గట్టిగా ఇవ్వాలి, అదొకటే అనమాట. And beautiful colour combination, beautiful. And మనకి వచ్చరికి టూ అండ్ టూ అనమాట. కొంచెం ఏంటంటే కొద్దిగా హైట్ ఉండే వాళ్ళకి ఇలాంటివి బాగుంటాయి, బ్రాడ్ బార్డర్స్ అనేది కొంచెం హైట్ పర్సన్స్కి బాగుంటాయండి. ప్లెయిన్ చెక్స్ వచ్చినాయి, ఇంకా సారీ అంతా యాజ్ యూజువల్ ప్లెయిన్ అనమాట. ప్లెయిన్ కాన్సెప్ట్తో మనకి పట్టుతో సూపర్ కాంబినేషన్స్ అయితే మనం రిలీజ్ చేస్తున్నాం. పళ్ళు బ్లౌజ్ కూడా వాచ్ చేసేయండి. Just three forty nine rupees మాత్రమే. All over India free shipping ఉంది. ఏపీ కాదు, తెలంగాణ కాదు, and some place some place కాదండి, మొత్తం ఆల్ ఓవర్ ఇండియా ఇదే ప్రైస్కి ఫ్రీ షిప్పింగ్ పెట్టేశాము. వీడియో మొత్తం ఇదే ప్రైస్కి ఇదే కాన్సెప్ట్ కాన్సెప్ట్కి అయితే మీకు రన్ అవుతూ ఉంటుంది. అలానే మన ఛానల్ని కూడా అయినా మర్చిపోకండి, అప్డేట్స్ వస్తున్నాయేమో జాయిస్ నుంచి చూసేస్తున్నాం అని కాకుండా ఎవరైనా ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మాత్రం ప్లీజ్ ఫ్రెండ్స్ సబ్స్క్రైబ్ చేసుకోండి. And each and every subscriber కూడా సబ్స్క్రిప్షన్ కూడా చాలా ఇంపార్టెంట్ ముందుకు వెళ్ళడానికి, స్టెప్పింగ్ స్టోన్కి. సో కాబట్టి పుష్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ నేనైతే మాత్రం ఎనీ టైం మీకు ఇలానే హార్డ్ వర్క్ చేస్తూ ఉంటాను. ఈ కాంబినేషన్ కొంచెం కొత్తగా ఉందండి. మనకి వచ్చరికి purple, blue and Rama green, అసలు భలే బాగుంది. అంటే ఏంటంటే డిఫరెంట్ కాంబినేషన్. ఫ్యాబ్రిక్ పరంగా మీకు ఎటువంటి ఇబ్బంది లేదండి. ఫ్యాబ్రిక్ పరంగా మాత్రం మీకు చిన్న అంటే ఏంటంటే ఎట్లా ఉంటుందో ఫ్యాబ్రిక్, మెత్తగా ఉంటుందో లేదో, ఏమైనా మిస్ప్రింట్స్ ఉంటాయా, ఇట్లాంటి డౌట్స్ ఏం వద్దండి. ఫ్యాబ్రిక్స్ అసలు మీకు సూపర్గా ఉంటుంది. No misprints, no damages. మంచి ఎల్లో విత్ మనకి వచ్చేసరికి మస్టర్డ్ బ్లాక్ కలర్ కాంబినేషన్ చాలా చాలా బాగున్నాయి. Just three forty nine rupees మాత్రమేనండి. ఇందులో మనకి కొన్ని కాంబినేషన్స్ ఉన్నాయి, బ్లూ అని, రెడ్ అని అండ్ గ్రీన్ అని, అలా మనకి కొన్ని కాంబినేషన్స్ ఉన్నాయన్నమాట. అలా ఒకటే ప్యాటర్న్లో ఏమైనా కాంబినేషన్స్ ఉంటే మనం క్లియర్ కట్గా ఇలా చూపించేస్తున్నాం, గమనించండి. మీకు ఎవరికైనా కలర్ చార్ట్ అర్థం కాకపోయినా ఒకసారి వీడియో కాల్ ఎవరైనా ఉంటే ప్రొవైడ్ చేస్తారు. రీసెల్లర్స్ ఎవరైనా ఉన్నా కూడా కాంటాక్ట్ అవ్వండి. ఏమైనా సపోర్ట్ ఇస్తారా లేదా అనేది, అంటే ఇంకా ఏమైనా కుదురుతుందా లేదా అనేది ఒకసారి మీరు అడిగితే చెప్తారు. కానీ సింగిల్ మాత్రం ఈ ప్రైస్ అనమాట. ఇవి మనము ఇప్పటివరకు చెక్స్ చెక్స్ చూసాం కదండి. ఈ చెక్స్లో ఇక్కడ వచ్చేసరికి కొంచెము పెద్ద పెద్ద చెక్స్ ఉన్నాయి, గమనించారు కదా. అండ్ నెక్స్ట్ వచ్చేసరికి మనకి ఫ్యాన్సీ చాలా బాగున్నాయండి. కంప్లీట్ ఫ్యాన్సీ టిష్యూ మనకి వచ్చేసరికి అంతా కూడా డిజిటల్కి వచ్చేసాము. చాలా బాగుంది. గ్రే కలర్, అది కూడా డార్క్ గ్రే అనమాట. వెరీ నైస్ అండి, గ్రే యాష్. అండ్ మనకి బ్లౌజ్ చూస్తున్నారు కదా, రియల్లీ నైస్. అండ్ మనకి ఇవి కూడా త్రీ ఫార్టీ నైన్ రూపీస్ పడుతుంది. ఇందులో కలర్స్ అనమాట, డార్క్ గ్రీను, నాచ్ గ్రీన్ కలరు, అలానే మనకి వచ్చేసరికి డార్క్ మనకి స్నఫ్ షేడ్ అవైలబిలిటీలో ఉన్నాయి. అండ్ ప్యాక్ అంటే మనకి పిక్ చూడండి ఇలా అయితే ఉంటుందన్నమాట. రియల్లీ నైస్, త్రీ కలర్స్ చూపించాము. అండ్ నెక్స్ట్ వచ్చేసరికి డోలా ఫాయిల్. అండ్ మనకి పళ్ళు అండ్ బ్లౌజు చూడండి, మనకి వచ్చేసరికి పీచ్ కలర్కి ఆరెంజ్ కలరు, మనకి సారీకి వచ్చేసరికి మనకంతా కూడా పైతానీ బార్డర్ అయితే వస్తుంది. And three forty nine rupees పడుతుంది. అండ్ ఫ్రీ షిప్పింగ్ అయితే ఉంటుందన్నమాట ఆల్ ఓవర్ ఇండియా. అసలు ఈ కాంబినేషన్స్ అయితే ఎంతలా అడుగుతుంటారో, ఇవి ఇంకా ఉన్నాయా అని చెప్పేసి అడిగే వాళ్ళు చాలామంది ఉన్నారండి. లైట్ ఎల్లో కలర్కి మనకి గోల్డెన్ ఎల్లో కలర్ కాంబినేషన్, ఈ టూ కలర్స్ అయితే మీకు అందుబాటులో ఉన్నాయండి. ఈ డిజైన్లో క్వాలిటీ మాత్రం నిజంగా హై ఉంది. సో నెక్స్ట్ వన్ వచ్చేసరికి ఇంకొక వే వేరే ఆఫ్ మనకి డిజైన్స్ కూడా ఉన్నాయి, అవి కూడా చూద్దామండి. సో ఇక్కడ చూడండి డార్క్ గ్రీను, అలానే నెక్స్ట్ వచ్చేసరికి అంతా కూడా మనకి పోచంపల్లి బార్డర్ ఆఫ్ నుంచి, అండ్ కిందంతా కూడా మనకి వచ్చేసరికి హాతీ అండ్ మనకి పోచంపల్లి స్టైల్ అనమాట. ఫ్యాన్సీ మెటీరియల్ ఇది కూడా చాలా చాలా బాగుంది. పళ్ళు అండ్ టజిల్స్ అండ్ మనకి వచ్చేసరికి బ్లౌజ్ అంతా చూస్తారు కదా. అండ్ మనకి ప్రైస్ వచ్చేసరికి కేవలం త్రీ ఫార్టీ నైన్ రూపీస్ మాత్రమేనండి. అండ్ ఇందులోనే మనకి కంప్లీట్ ఆపోజిట్ ఉంది, అలా అంటే పింక్ రామా గ్రీన్ ఉంది, రామా గ్రీన్ పింక్ ఉంది, అలానే మనకి yellow and royal blue colour అవైలబిలిటీలో ఉంది. సో ఇది కూడా చూడండి, కలంకారీ అండ్ మనకి లెనిన్ వస్తుంది. అండ్ మనకి కింద పట్టు బార్డర్ వస్తుంది. Just three three forty nine rupees మాత్రమేనండి, కేవలం కేవలం మూడు వందల నలభై తొమ్మిది రూపాయలు మాత్రమే. సో అమేయ కలెక్షన్స్, అలానే వీరికి వచ్చేసరికి కలెక్షన్, అలానే వీరికి వచ్చేసరికి యూట్యూబ్ ఛానల్ ఉంది. వారి ఛానల్లో కూడా వారి ఓన్ కలెక్షన్ అనేది వీరు ఇస్తూ ఉంటారు. ప్లెయిన్ అండి, ఇవంతా కూడా గ్లాస్ టిష్యూలో మనకు వచ్చేసరికి ప్లెయిన్ అనమాట. అసలు చాలా క్రేజ్ అండి ఇలాంటి శారీస్కి మాత్రం, చాలా క్రేజ్. ఫ్రీ షిప్పింగ్తో ఉంది, మంచి quality, ice blue grey grey blue combination, really nice. Green and golden yellow కూడా అవైలబిలిటీలో ఉన్నాయి. అండ్ ఇంకోటి ఏంటంటే ఫ్రీ షిప్పింగ్ కూడా నేను స్క్రోల్ చేసా స్టార్టింగ్ నుంచి చివరి వరకు. అంటే త్రీ ఫార్టీ నైన్కి అనుకుంటారేమో మనం ఎంత చెప్పినా ఒక్కోసారి ఏంటంటే చూ అక్కడ స్క్రోల్ అయ్యేది బాగా కనెక్ట్ అయిద్దని నేను చివరి వరకు కనెక్ట్ చేశాను. చివరి వరకు మీకు అర్థమవుతూ ఉంటుంది. Three forty nine free shipping Ameya collections. And మీరు అడిగితే మేడము ఇట్లా యూట్యూబ్ ఛానల్ ఉందన్నారు అవునా అని మీరు అడిగినా కూడా మీకు వారి ఛానల్ లింక్ కూడా ఇస్తారు, గమనించండి. అండ్ ఇందులోనే ఇంకా త్రీ కాంబినేషన్స్ ఉన్నాయి. చిలకపచ్చ, అలానే మనకి డార్క్ పీకాక్ గ్రీను, అలానే మనకి వచ్చరికి ఉల్లి పొట్టు కలరు. అండ్ కలర్ చార్ట్ కూడా పెట్టాము చూడండి.